హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ప్లీజ్ ముందు అవి చూడండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. స్టోరీ పెట్టి చాలా రోజులు అయిపోతుందండి, అందుకు మీరు క్షమించాలి. ఇక నుంచి ఎక్కువ బ్రేక్స్ రాకుండా చూసుకుంటాను. ఇంకా స్టోరీలోకి వెళ్దాం.
ఇబ్బందిగా నవ్వుతూ హా సంతోషంగానే ఉంది అంటూ చెప్పింది అనీషా. కానీ ఆమె మొహంలో మాత్రం ఆ సంతోషం కనిపించడం లేదు. అది గమనించి, మరి అంత సంతోషంగా ఉన్నప్పుడు ఇంకా ఎందుకు సిస్టర్ ఇలా మొహం మార్చుకుని ఉంటావు? వెంటనే కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేయి అంటూ చాలా హ్యాపీగా అడిగింది శశిక. సంతోషంగా ఉంది అన్నాను, కానీ దాన్ని ఇలా సెలబ్రేట్ చేసుకోవడం ఎందుకో కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇదేమి వద్దు వియాన్, ఇంటికి వెళ్ళిపోదాం పద, చాలా చిరాకు వస్తుంది అంది అనీషా. ఏమంటున్నావు నువ్వు? మన జీవితంలో వస్తున్న మొట్టమొదటి ఆనందాన్ని నేను ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటే నువ్వేంటి ఇష్టం లేనట్లు ఇంటికి వెళ్ళిపోదాం అంటావు? అసలు ఇక్కడ ఏం జరుగుతుందో, ఎందుకు ఇంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నామో నీకు అర్థమైందా? చిన్నగా నవ్వుతూ ఆమె మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు వియాన్. అర్థం కాకే చాలా బాగా అర్థమైంది, కానీ ఆ అర్థమైన విషయమే మనసు తీసుకోలేకపోతుంది అని మనసులో అనుకుని చిన్నగా నవ్వి ఊరుకుంది అనీషా. ఆమెని గట్టిగా ఒక్కసారి హత్తుకుని వదిలిపెట్టి తన సెలబ్రేషన్లో తను మునిగిపోయాడు వియాన్. వాళ్ళ ఎంజాయ్మెంట్ చూసి కొంచెం విసుగ్గా అనిపించడంతో అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళి అక్కడ ఉన్న ఒక కార్నర్ టేబుల్ దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉండిపోయింది అనీషా. చాలాసేపు తన ఫ్రెండ్స్తో గడిపిన వియాన్ రెండు జ్యూస్ గ్లాసులు పట్టుకుని వచ్చి ఆమెకు ఒకటి ఇచ్చి తాను ఒకటి తాగుతూ అక్కడే కూర్చుని ఆమెతో సరదాగా మాట్లాడుతూ ఉన్నాడు. కొంచెం ఇబ్బందిగా అతని మాటలకు కొడుతూ ఉంది అనీషా. ఆమె ప్రవర్తనని అబ్జర్వ్ చేస్తూ తను ఎందుకు అలా మూడ్ ఆఫ్లో ఉందో అర్థం కాక అయోమయంలో పడిపోతూ ఉన్నాడు వియాన్. అతని మనసులో ఏదో తెలియని సంఘర్షణ జరుగుతూ ఉంది. దూరంగా నిలబడి వాళ్ళిద్దరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంది శశిక. అప్పుడే ఆమె దగ్గరికి వచ్చి పక్కన నిలబడి ఆమె నడుం చుట్టూ చేతులు వేసి ఆమె చూస్తున్న వైపు చూసి, ఏంటి వాళ్ళిద్దరి వైపు అలా చూస్తున్నావు? వాళ్ళిద్దరికీ దొరికిన అదృష్టం మనకెప్పుడు దొరుకుతుందా అని ఆలోచిస్తున్నావా?
ఎక్కువ ప్రెషర్ తీసుకోకు, అతి త్వరలోనే నెరవేరిపోతుందిలే నీ కోరిక. తన తలతో ఆమె తలని చిన్నగా ఢీకొడుతూ చిలిపిగా అన్నాడు విహాన్. అబ్బా, నా ఆలోచన మన గురించి కాదు విహాన్. అంత అదృష్టం దొరికినా కూడా అనీషా మొహం ఎందుకు అంత డల్గా ఉందా అని, ఆమెలో అమ్మని అవుతున్నాను అన్న ఆనందం ఎందుకు కనిపించడం లేదో అర్థం కావడం లేదే అనీషని చూస్తూనే అంది శశిక. కనిపించటం లేదు అని నువ్వెందుకు అనుకుంటున్నావు? తను బాగానే ఉంది కదా, చూడు ఎలా నవ్వుతూ విహాన్తో మాట్లాడుతుందో అన్నాడు విహాన్. ఎందుకో ఆ నవ్వులో నిజాయితీ నాకు కనిపించట్లేదు విహాన్. ఇబ్బందిగా నవ్వాలి కాబట్టి నవ్వుతున్నాను అన్నట్లు ఆమె నవ్వుతుందేమో అనిపిస్తుంది. అది కూడా విహాన్ బాధపడతాడేమో అని నవ్వుతున్నట్లు అనిపిస్తుంది అతని వైపు చూస్తూ అంది శశిక. ఆమె కళ్ళల్లో సూటిగా చూస్తూ, ఆమె ఎలా నవ్వినా కూడా అది వాళ్ళ పర్సనల్ విషయం కదా శశి, దాని గురించి మనం పట్టించుకోవడం అంత బాగోదు. మేబీ వియాన్ తనకిలా సర్ప్రైజ్ ఇవ్వడం నచ్చలేదేమో. తన తల్లి అవుతున్న విషయం ముందు తనకి చెప్పకుండా ఇంతమందికి చెప్పి వాళ్ళందరి ముందు ఇలా రివీల్ చేయడంతో అనీషా ఫీల్ అయ్యి ఉంటుంది. ఒకసారి నువ్వే ఆలోచించు, తల్లి అవ్వడం అన్నది తనకి కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అలాంటి విషయం ముందు తనకి తెలియకుండా వేరే వాళ్ళకి తెలిస్తే ఎలాగైనా మనసులో కొంచెం ఫీలింగ్ అంటూ ఉంటుంది కదా. ముందు తనకి చెప్పి ఆ తర్వాత వాడు ఈ పార్టీ అరేంజ్ చేసి ఉంటే బాగుండేది. అయినా కూడా ఇది వాళ్ళ పర్సనల్ విషయం, అందరి ముందు బయటపడి ఇది విషయం అంటూ వాళ్ళు చెప్పకుండా మనం ఇన్వాల్వ్ అవ్వడం అస్సలు బాగోదు. సో దాని గురించి ఆలోచించడం మానేసి నా గురించి మాత్రమే ఆలోచిస్తే బాగుంటుంది శ్రీమతి గారు అంటూ ప్రేమగా ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్పాడు అతను. అతను చెప్పింది కూడా నిజమే అనిపించడంతో, అలాగే శ్రీవారు, ఇకపై ఎవ్వరి గురించి ఆలోచించకుండా నా ఆలోచనలన్నీ పక్కన పెట్టి మా శ్రీవారి గురించి మాత్రమే ఆలోచిస్తాను అంటూ అతన్ని గట్టిగా హత్తుకుంది శశిక. దానితో ఆమె తల మీద చిన్నగా ముద్దు పెట్టి తన కౌగిలిలో ఆమెని బంధించి చిన్నగా నవ్వుకున్నాడు విహాన్. ఇప్పుడు వారిద్దరి మనసులు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాయి. తన గదిలో సోఫాలో కూర్చుని కడుపులో నొప్పిగా అనిపించడంతో పొట్ట మీద చేతులు పెట్టుకుని, అబ్బా ఆకలి చంపేస్తుంది, ఆ వనజి ఏదో పిచ్చి కూతులు కూసింది అని దాని మీద అలిగి తినడం మానేశాను. అలా చేస్తే కనీసం ప్రకాష్ అయినా నన్ను బతిమిలాడుతాడు, నాలుగు ముద్దలు తినేలా చేస్తాడు అని ఆశపడ్డాను. ఆ విధంగా అతన్ని మళ్ళీ లాక్ చేద్దాం అనుకున్నాను. కానీ సీన్ రివర్స్ అయ్యి నన్ను అస్సలు పట్టించుకోకుండా తను నువ్వు తినకపోయినా నాకు నష్టం లేదు అన్నట్లు అతను ఫుల్గా తినేసి గురక పెట్టి హాయిగా నిద్రపోతున్నాడు. నాకేమో ఈ ఆకలి బాధతో నిద్ర రావడం లేదు, ఏం చెయ్యాలి అని 10 నిమిషాలు అలాగే సతమతమైన అఖిలకి ఇంకా ఆ ఆకలి నొప్పిని భరించడం కష్టతరంగా మారుతూ ఉంది. ఇంకా నా వల్ల కాదు, లాభం లేదు, వెళ్ళి కడుపులో ఏదో ఒకటి పడేయందే ఆత్మారాముడు శాంతించేటట్లు లేడు అని అనుకుంటూ మెల్లిగా డోర్ దగ్గరికి వెళ్ళి చిన్నగా డోర్ తీసి బయటకు చూస్తున్న అఖిలకి ఆ ఇల్లంతా చీకటిగా కనిపించింది. అమ్మయ్య, ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయినట్లున్నారు. ఇప్పుడు ఎవరు చూడకుండా వెళ్ళి కాస్త తినేసి వస్తే సరిపోతుంది. మళ్ళీ నేను తినడం ఆ వనజ చూసింది అంటే ఆకలిగా లేదు అని చెప్పి దొంగచాటుగా తింటున్నావా అంటూ సాగదీస్తుంది అని మనసులో అనుకుని అడుగులో అడుగు వేసుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆల్రెడీ ప్లేట్లో వడ్డించి ఉన్న భోజనం తీసుకుని గబగబా తింటూ ఉంది అఖిల. కానీ ఆమె దరిద్రం అంతగా బాగోకపోవడం వలన అప్పుడే పిల్లలు ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ చూడడానికి బయటకు వచ్చిన వనజకి ఆ దృశ్యం కంటపడింది. ఆమె వెనకే ఏదో అంటూ బయటకు వస్తూ ఉన్న కాత్యాయనికి తన చెయ్యి అడ్డుపెట్టి ఆపి పరీక్షగా అక్కడున్న వ్యక్తిని చూస్తూ ఉంది వనజ. ఏమైంది, ఎందుకలా చూస్తున్నావు అని కాత్యాయని అనడంతో, చూసావా అక్క, అఖిల ఇంత జరిగినా కూడా దానికి అస్సలు బుద్ధి రాలేదు. ఇందాక తినను అని అందరి ముందు ఫోర్స్ కొట్టింది. ఇప్పుడు ఆకలికి కడుపులో కాలినట్లుంది, దొంగలా వచ్చి మెక్కుతుంది. చెప్తా ఉండు దీని సంగతి అని వనజ 2 అడుగులు ముందుకు వేయడంతో ఆమె చెయ్యి పట్టుకుని ఆపి, పోనీలే పాపం, ఇప్పటికే చాలా అనుభవిస్తుంది కదా, ఇంకా ఎందుకు దాన్ని కాల్చుకుని తింటావు, వదిలేసేయ్ అంది కాత్యాయని. ఇలాంటి వాళ్ళను వదిలేస్తే కుక్క తోకలాగా వాళ్ళ బుద్ధి మళ్ళీ వంకర తిరుగుతూ ఉంటుంది అక్క. అలా తిరగకుండా ఉండాలి అంటే ఒక లావుపాటి బండరాయి తెచ్చి ఆ తోకకి కట్టి లాగాల్సిందే. నేను లాగుతాగా నువ్వురా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళి అఖిల వెనక నిలబడింది వనజ. వాళ్ళు తనని ఎక్కడ చూసేస్తారో అన్న భయంతో ఫాస్ట్ ఫాస్ట్గా తింటూ ఉన్న అఖిలకి ఎక్కిళ్ళొచ్చాయి. ఆ సౌండ్కి ఎవరైనా బయటకు వస్తారేమో అన్న భయంతో నోరు మూసుకుని ఆమెను వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఉంది అఖిల. ఆమె పరిస్థితి చూసి చిన్నగా నవ్వుకుని టేబుల్పై ఉన్న వాటర్ గ్లాస్లో వాటర్ పోసి ఆమెకి ఇస్తూ, అలా నోరు మూసుకుంటే ఎక్కిళ్ళు ఆగవు, కానీ మంచినీళ్ళు తాగు, లేదు అంటే వాటి దెబ్బకి పైకి పోయినా పోతావు అంది వనజ. Thank you అని చెప్పి ఆ నీళ్లు తీసుకుని తాగుతూ ఉన్న అఖిలకి ఏదో అనుమానం రావడంతో తాగడం మానేసి ఆ వైపు చూసింది. అక్కడ నవ్వుతూ తన వైపు చూస్తూ ఉన్న వనజ కనిపించడంతో ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాక నేనేమీ ఆకలి వేసి తినడం లేదు, కష్టపడి చేసిన వంట కదా, తినకపోతే వేస్ట్ అయిపోతుంది అని, ఆ కష్టానికి వాల్యూ లేకుండా పోతుంది అని ఇష్టం లేకుండానే తింటున్నాను అంటూ కవర్ చేయాలని చూసింది అఖిల. అవునా, నువ్వు చెప్పింది నిజమే, భోజనం వృధా చేయకూడదు, ఎవరికీ భోజనం ఊరికే రాదు, అలా వచ్చిన భోజనాన్ని అస్సలు వృధా చేయకూడదు. కానీ ఈ మధ్యన మన ఇంట్లో పందికొక్కకు ఒకటి చేరి కిచెన్లో ఉన్న పప్పులతో పాటు డైనింగ్ టేబుల్పై ఉన్న భోజనం కూడా మెక్కుతూ ఉంది. అందుకే దాని పీడ విరగడ చేయడానికి ఈ ఫుడ్లో కొంచెం ఎలకల మందు కలిపాను, టేస్ట్ బాగుందా అంటూ అడిగింది వనజ. ఆ మాటతో అదిరిపడి, ఏంటి ఎలకల మందా అంటూ భయంగా అరిచింది అఖిల. హా, ఎలకల మందే, చాలా కాస్ట్లీ ఎలకల మందు. ఎలక ఒక్కసారి స్మెల్ చూస్తేనే చచ్చిపడి ఉంటుంది. అలాంటిది ఏకంగా నువ్వు లొట్టలు వేసుకుంటూ మరీ ఆ భోజనం తినేసావు, ఏం జరుగుతుందో ఏంటో అని దీనంగా మొహం పెట్టుకుని వనజ అంటూ ఉండగానే, ఏంటి నేను ఎలకల మందు తినేశానా అని అంటూ కళ్ళు తిరిగి అక్కడే పడిపోయింది అఖిల. అది చూసి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఉంది కాత్యాయని. చచ్చింది గొర్రె, రేపు ఉదయం వరకు ఇది లెగిసే ప్రసక్తే లేదు అని మనసులో అనుకుని కింద పడి ఉన్న అఖిలని ఒకసారి జాలిగా చూసి, అక్క ఇక్కడ పని అయిపోయింది, పదపోదాం అని వనజ అనడంతో, అయ్యో పాపం తనని గదిలో అన్నా పడుకోబెడదామే అని కాత్యాయని చెప్తున్నా కూడా అది చేసిన పాపాలకి హాల్లో కొంచెం ప్లేస్ ఇవ్వడమే ఎక్కువ అక్క, మళ్ళీ గదిలో కూడా పడుకోబెట్టాలా, ఏమీ అవసరం లేదులే, కాసేపున్నాక అదే లేచి గదిలోకి పోతుంది అంటూ ఆమెను అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయింది వనజ. పార్టీ అంతా అయిపోయింది. అక్కడికి వచ్చిన వారందరూ మెల్లిగా ఇంటి దారి పడుతూ ఉన్నారు. అనీషా ఏమీ తినకపోవడంతో ఆమె కోసం ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని వెళ్ళి, అనీషా ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, రా భోజనం చేద్దువు గాని అంటూ ఆమె చేయి పట్టుకున్నాడు వియాన్. నాకు ఆకలిగా లేదు వియాన్, ఇప్పుడు తినను, నువ్వు తిను అంటూ ముభావంగా చెప్పింది అనీషా. అదేంటి ఆకలి లేకపోవడం, అసలు ఈ టైంలో ఏమీ తినకుండా ఇంతసేపు ఉండకూడదు, ఏదో పార్టీ హడావిడిలో పడిపోయి నేను పెద్దగా పట్టించుకోలేదు, కనీసం నువ్వైనా టైంకి తినాలి కదా, లేదంటే కడుపులో ఉన్న బేబీకి ఇబ్బంది అవుతుంది కదా అని చిన్నగా కసురుకుంటూ అన్నంతో కూర కలిపి ఆమె నోటి దగ్గర ఒక ముద్ద పెట్టాడు వియాన్. అతని వైపు చాలా కోపంగా చూస్తూ, వద్దు అని చెప్తున్నాను కదా వియాన్, ఎందుకు విసిగిస్తావు, నాకు తినాలని లేదు, నాకొద్దు అంటూ కొంచెం కోపంగానే చెప్పింది అనీషా.
అది కాదు అనీషా, నీ గురించి కాకపోయినా కనీసం బేబీ గురించైనా కొంచెం తినాలి కదా. పోనీ ఇది నచ్చకపోతే వేరే ఏదైనా నీకోసం ఏర్పాటు చేయనా? నువ్వు ఏం తినాలనుకుంటున్నావో చెప్పు అంటూ అడిగాడు వియాన్. ఆ మాటలకి మరింత అసహనం పెరిగిపోవడంతో, అబ్బా బేబీ బేబీ బేబీ, ఎందుకు వియాన్ ఇలా చంపుకు తింటున్నావు? ప్రపంచంలో నువ్వొక్కడివి మాత్రమే తండ్రి అవుతున్నావు అనుకుంటున్నావా ఏంటి? బాగా ఓవర్ చేసేస్తున్నావు. అసలు నాకు అప్పుడే తల్లి అవ్వాలని ఉందో లేదో, ఈ బేబీని కనడం ఇష్టమో లేదో తెలుసుకోకుండా నీ ఇష్టానికి అన్నీ నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఎలా చెప్పు? ఎప్పుడు నీ అభిప్రాయాలను నా మీద రుద్దాలని మాత్రమే కాదు వియాన్, నా మనసులో ఏముందో, నేనేం ఫీల్ అవుతున్నానో, ఏం చేయాలనుకుంటున్నానో తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీతో పాటు నేను కూడా హ్యాపీగా ఉంటాను అంటూ గట్టిగా అరిచింది అనీషా. దానితో వియాన్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అక్కడ ఉన్న వారందరూ కూడా వారిద్దరి వైపు వింతగా చూస్తున్నారు. వాళ్ళిద్దరూ అలా అరుచుకోవడం చూసిన శశిక విహాన్లు అక్కడ ఉన్న మిగతా వారికి సెండ్ ఆఫ్ ఇచ్చి అక్కడి నుంచి పంపించేశారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడానికి కొంచెం ప్రైవసీ కావాలి అని అర్థం చేసుకున్న విహాన్, వియాన్ మేము బయట వెయిట్ చేస్తూ ఉంటాము, మీరు మాట్లాడుకుని రండి అని వాళ్ళకి చెప్పి శశికని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చేతిలో ఉన్న ప్లేట్ పక్కనే ఉన్న టేబుల్పై పెట్టి భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఇప్పుడు చెప్పు ఏంటి అంటున్నావు? నేను నా అభిప్రాయాలని నీ మీద రుద్దుతున్నానా? నాకు మాత్రమే తండ్రి కావాలి అన్న కోరిక ఉందా? నీకు లేదా? మొన్న నువ్వే అడిగావు కదా, పెళ్లి జరిగి 3 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కూడా మనకి పిల్లలు లేరు అన్న ఆలోచన కూడా నీకు రావడం లేదు అని. మరి ఇప్పుడు మనకి పిల్లలు కలుగుతూ ఉంటే సంతోషించవలసింది పోయి ఆలోచించడం దేనికి అంటూ అడిగాడు వియాన్. అవును అన్నాను, ఎందుకంటే నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు అని నీకు తెలియచేయడం కోసం అన్నాను. అంతే తప్ప నాకు నిజానికి ఇప్పుడే తల్లి అయ్యే ఉద్దేశం లేదు. అసలు మన లైఫ్లో మనం ఏం చూసాము అని అప్పుడే తల్లిదండ్రులను అయిపోవడానికి? ఒక్కరోజు కూడా మన కోసం మనం బ్రతికింది లేదు, సంతోషంగా గడిపింది లేదు, నచ్చినట్లు ఉన్నది లేదు. ఆ రోజు నిన్ను పెళ్లి చేసుకుని వచ్చిన దగ్గర నుంచి ఈరోజు మళ్ళీ మన పెళ్లి జరిగే వరకు కూడా అన్నీ నీ ఇష్ట ప్రకారమే, మీ కుటుంబ సభ్యుల ఇష్ట ప్రకారమే జరిగింది. కానీ నా ఇష్ట ప్రకారం ఏదీ జరగలేదు. ఒక్కరోజు కూడా ఇది నీకు ఇష్టమా అని నువ్వు అడిగింది లేదు. ఇప్పుడు కూడా నువ్వు తల్లి కాబోతున్నావు, ఈ ప్రెగ్నెన్సీ నీకు ఇష్టమేనా, బేబీని కంటావా అని ఒక్క మాట కూడా నన్ను అడగకుండా నీ ఇష్టానికి నువ్వు అందరినీ పిలిచి పార్టీ అరేంజ్ చేసి వాళ్ళందరికీ విషయం చెప్పిన తర్వాత నాకు చెప్పడం ఎంతవరకు కరెక్ట్?
ఇది నాకు అసలు నచ్చటం లేదు వియాన్, నేను అబార్షన్ చేయించుకోవాలి అనుకుంటున్నాను అంటూ సూటిగా అతని వైపు చూస్తూ చెప్పింది అనీషా. ఆ మాట సూదిలా అతని గుండెలో గుచ్చుకోవడంతో, ఏంటి అబోర్షన్ చేయించుకుంటావా అంటూ అయోమయంగా అడిగాడు అతను. అవును చేయించుకుంటాను, రేపు నేను హాస్పిటల్కి వెళుతున్నాను, వస్తే నాతో రా, లేదు అంటే నీ ఇష్టం, అంతే తప్ప ఈ బిడ్డని ఉంచుకోవాలి అంటూ నన్ను శాసించొద్దు, నేను ఉంచుకోదలుచుకోలేదు అంటూ తన నిర్ణయం చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది అనీషా. దానితో ఒక్కసారిగా ఒంట్లో ఉన్న శక్తి అమాంతం ఎవరో లాగేసుకున్నట్లు అక్కడికక్కడే కూలబడిపోయాడు వియాన్. తండ్రి అవుతున్నాను అని అతను సంబరపడినంతసేపు తన ఆనందం లేకుండా అనీషా మొత్తం నాశనం చేసేయడం, అబోర్షన్ చేయించేసుకుంటాను అనడం అతను అస్సలు తన మనసుకి తీసుకోలేకపోతున్నాడు. అజయ్ ఇచ్చిన షాక్తో దిమ్మ తిరిగిపోయిన సంజీవ్ బయటికి వెళ్ళి తన ఫ్రెండ్స్తో ఫుల్గా తాగి అర్ధరాత్రి దాటిన తర్వాత ఇంటికి వచ్చాడు. హారన్ కొడుతూ ఉన్నా కూడా వాచ్మెన్ గేటు తీయకపోవడంతో అసహనంగా ఫీల్ అవుతూ ఇంకా గట్టిగా హారన్ కొడుతూ అతని వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు సంజీవ్. అయినా కూడా పట్టించుకోకుండా ఆ సౌండ్కి చెవిలో చిరాకుగా అనిపించడంతో వేలితో చెవిలో తిప్పుకుంటూ నిర్లక్ష్యంగా ఆ కారు వైపు చూస్తూ కూర్చున్నాడు వాచ్మెన్. అది చూసిన సంజీవ్కి చాలా కోపం వచ్చింది. కారు మిర్రర్ డౌన్ చేసి, రే ఇట్రారా అని చాలా పొగరుగా పిలిచాడు అతను. దానితో లేజీగా లెగిసి మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి, చెప్పండి సార్ అన్నాడు వాచ్మ్యాన్. వెంటనే అతని చెంప మీద లాగిపెట్టి ఒకటి కొట్టి, హారన్ కొడుతూ ఉంటే వినిపించడం లేదారా చెత్త వెధవా, వెళ్ళి గేట్ తీపో అంటూ అరిచాడు సంజీవ్. అతను కొట్టిన చెంప మీద చెయ్యి పెట్టుకుని అతని వైపు కొంచెం కోపంగా చూస్తూ, తీయడం కుదరదు సార్ అంతే సీరియస్గా చెప్పాడు వాచ్మెన్. ఆ మాటతో చంపేసేలా అతనిని చూస్తూ, ఏంట్రా నా మాటకి ఎదురు చెప్పి నాకే గేట్ తీయవా? తీయకపోతే ఈరోజు నీ శవం ఇక్కడ తేలుతుంది. నోరు మూసుకుని వెళ్ళి గేట్ తీ, నాకు కోపం తెప్పించకు పళ్ళు కొరుకుతూ అన్నాడు సంజీవ్. మీకు కోపం వచ్చినా సరే సార్, నేను గేటు తీయను. రాత్రి 10 దాటిన తర్వాత ఎవరు వచ్చినా సరే గేట్ తీయొద్దు అని మేడం స్ట్రిక్ట్గా చెప్పి వెళ్ళారు. ఇప్పుడు తీస్తే నా జాబ్ పోతుంది. కావాలి అంటే మీరు మేడంకి కాల్ చేసి పర్మిషన్ తీసుకోండి, అప్పుడు గేట్ తీస్తాను అంటూ చెప్పాడు వాచ్మెన్. ఏంటి మేడం చెప్పారా? అబద్ధం చెప్పావు అంటే చంపేస్తాను వెధవా. మా మమ్మీ నేను వస్తే గేట్ ఎందుకు తీయొద్దు అంటుందిరా నేను వచ్చే టైం మమ్మీకి బాగా తెలుసు. ఇప్పుడే నేను ఆవిడకి కాల్ చేశాను అంటే ఆవిడ వచ్చి నీ ఉద్యోగం పీకి పడేస్తుంది, ఏమనుకుంటున్నావో అంటూ బెదిరించాడు సంజీవ్. గేటు తీయొద్దన్నది అమ్మగారు కాదు సార్, మేడం గారు, ప్రవర్తిక మేడం గారు. మీరు చెయ్యాలి అనుకుంటే ఆవిడకి కాల్ చేయండి, ఆవిడ రమ్మనండి, ఆవిడే చెప్తారు మీకు అంటూ నొక్కి చెప్పాడు వాచ్మెన్. ఏంటి ప్రవర్తిక మేడం గారా? గౌరవం ఒకటి దానికి. అయినా నా ఇంటి గేటు తీయొద్దనడానికి అదెవర్రా? నేను చెప్తున్నాను, పోయి గేట్ తీ అన్నాడు సంజీవ్. ఆవిడ ఈ ఇంటి యజమానురాలు సార్, ఆవిడ ఇచ్చే జీతం మీదే మేం బ్రతుకుతున్నాం. ఆమె మాట మేము మీరు గౌరవించకపోయినా మేము గౌరవించాలి. నేను తీయలేను సార్ అని వాచ్మెన్ చెప్పడంతో పళ్ళు పటపటా కొరుకుతూ తన ఫోన్ తీసి ఇప్పుడే తెలుస్తా దాని సంగతి, నీ సంగతి అని అంటూ ఆ ఫోన్లో ఆమె నెంబర్ కోసం వెతికి ఆ నెంబర్కి కాల్ చేశాడు అతను. మంచి వెబ్ సిరీస్ పెట్టుకుని అది ఎంజాయ్ చేస్తూ చూస్తూ ఉన్న ప్రవర్తికకి తన ఫోన్ రింగ్ అవడం వినిపించడంతో అటువైపు చూసి అది తను ఎక్స్పెక్ట్ చేసిన కాల్ అవడంతో వంకరగా నవ్వుకుని ఆ కాల్ని ఇగ్నోర్ చేసింది.
తర్వాత ఏం జరిగింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.